గవర్నమెంట్ తెలిసిన ఫ్యాక్ట్ని ఏం చేయాలి? ఇక్కడ 100 ఉద్యోగాలు ఉన్నాయి, 100 మందికి వస్తాయి, మిగతా వాళ్ళకు మేము ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఇస్తాం, లేకపోతే మీరు బిజినెస్ చేసుకోవడానికి ఇది ఇస్తాం అది ఇస్తాం అని చెప్పి వాళ్ళని మొబిలైజ్ చేసి వాళ్ళకు సపోర్ట్ చేయాలి. కానీ గవర్నమెంట్లో ఆ మాట చెప్పట్లే. ఇదంతా నేను నిరుద్యోగులు అబ్జర్వ్ చేయాలి. మనకు బిజినెస్ చేసుకోవడానికి ఫైనాన్స్, ఇప్పుడు ఈ బిజినెస్ అనే ముచ్చట వచ్చింది కాబట్టి మొన్నటికి మొన్న రాష్ట్ర గవర్నమెంట్ రాజీవ్ యువ వికాస్ స్కీమ్ అని పెట్టింది, అవునా? దానికి 16,23,000 పైచిలకు అభ్యర్థులు అప్లై చేసుకున్నారు.
అప్లై చేశారు.
అందులో నేను కూడా చేసుకున్నా,
ఓకే.
సో ఇప్పటి వరకు మనకు శాంక్షన్ లెటర్ ఇచ్చారా? శాంక్షన్ లెటర్ జూన్ 2కి ఇస్తామని చెప్పారు, కానీ ఇప్పటి వరకు ఇవ్వలేదు. అంటే ఇది ప్రభుత్వం మోసం చేస్తున్నట్టే కదా నిరుద్యోగుల్ని.
ఓకే.
గతంలో ఇదే నిరుద్యోగులకు ప్రభుత్వం ఏం చెప్పింది? 3,000 నిరుద్యోగ భృతి ఇస్తామన్నది. మేమన్నా అడిగినామా? ఏమన్నా అడిగినామా? మీరే ఇస్తున్నారు కదా, ఇవ్వలేదు. మరి మీరు రాజీవ్ యువ వికాస్ ఏమైనా అడిగినామా? సరే నువ్వు అది ఇవ్వలేకపోతున్నావు కాబట్టి మేము ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఇస్తాం, మీరు ఫైనాన్షియల్గా అంటే నిరుద్యోగులకు బిజినెస్ చేసుకోవడానికి ఒక వ్యాపారం పెట్టుకోవడానికి ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఇస్తామంటే అరే నమ్మినాం మేము కూడా. ఇంకా అందులో ఇంకో విషయం చెప్తా, 16,23,000 నిరుద్యోగులు అప్లై చేసుకుంటే ఆ పథకానికి క్యాస్ట్ ఇన్కమ్ అనేది మ్యాండేటరీ పెట్టారు. ఓన్లీ ఆ పథకం కోసం 10 లక్షల మంది క్యాస్ట్ ఇన్కమ్లు అప్లై చేసుకున్నారు. నేను కూడా క్యాస్ట్ ఇన్కమ్ అప్లై చేసుకున్నా. నాకు క్యాస్ట్ ఇన్కమ్కి 200 రూపాయలు అయింది. 10 లక్షలు ఇంటూ 200 వేసుకోండి, 2 కోట్ల రూపాయలు నిరుద్యోగుల కానించి తీసుకున్నారే. మరి ఇప్పటివరకు ఒక్కరికన్నా శాంక్షన్ లెటర్ ఇచ్చిరా?
అవును.
ఇంక ఈ పథకంలో ఇంకో గమ్మత్తు ఏంటంటే రాజీవ్ యువ వికాసం, యువ వికాసం యువకుల కోసం నిరుద్యోగుల కోసం అని పెట్టారు. ఏజ్ లిమిట్ ఎంత? 21 ఇయర్స్ నుంచి 50 ఇయర్స్ వరకు. 50 ఏళ్ళు ఉన్నాడు యువకుడు అవుతాడా? 40 ఏళ్ళు ఉన్నాడు యువకుడు అవుతాడా? ఒకసారి ఆలోచించాలి గవర్నమెంట్. అక్కడనే పేరులోనే కనిపిస్తుంది క్లియర్గా ఇది యువకుల కోసం కాదు, నిరుద్యోగుల కోసం కాదని.
ఫేక్. అవును.
సో ఇలాంటి ఇది కాకుండా రాష్ట్ర గవర్నమెంట్ కూడా, రాష్ట్ర ప్రభుత్వం కూడా మీరు ఏది ఇస్తారో అది చెప్పండి, ఏది చేస్తారో అది చెప్పండి. మేము అడగని వాటికి మాకు ఆశ చూపించి మేము దాని మీద తిరిగిన, నేను కూడా 3-4 టైమ్స్ మా ఎంపీడీఓ ఆఫీస్కి ఇటు అటు అటు ఇటు తిరిగిన, క్యాస్ట్ ఇన్కమ్కి అప్లై చేసిన, ఎంతో ఖర్చు అయింది. నాలాంటి వాళ్ళు లక్షల మంది, లక్షల మంది, వాళ్ళ పరిస్థితి ఏంది?
వాళ్ళ పరిస్థితి ఏంది అని అడుగుతున్నారు కదా! మరి అలాంటి youth నిరుద్యోగులు కూడా ఎందుకు పొలిటీషియన్స్‌కి సపోర్ట్ చేస్తున్నారు? ఆలోచించొచ్చు కదా! ఎంతమంది వచ్చినా సరే మాకు ఉద్యోగాలు రానప్పుడు మేము ఎందుకు హెల్ప్ చేయాలి అని. ఈ బిర్యానీ, ఈ మందు అవసరమా అని ఎందుకు ఆలోచన రావట్లేదంటారు?
చాలామందికి వచ్చింది, రాలేదని కాదు. ఇప్పుడు చాలామందికి ఎప్పుడో స్టార్ట్ అయిపోయింది. కాకపోతే తప్పని పరిస్థితులు. ఎందుకంటే political గా వీళ్ళకు సపోర్ట్ చేయడానికి ఎవరు లేరు. political గా ముందుకెళ్ళాలంటే ఖచ్చితంగా చెప్తున్నా కదా, వెనకంగా ఒక 10 మంది తిరగాలి.
హ్మ్.
రోజు వాళ్ళకు వాళ్ళ మెయింటెనెన్స్ ఉంటుంది. 10 మంది వెనకాల తిరిగే, ఊర్లో తిరిగే చోటమోట లీడర్లకైనా వెనకంగా 10 మంది తిరగాలి.
అవును.
వాళ్ళ మెయింటెనెన్స్, వాళ్ళ ఖర్చులు, ఇవన్నీ ఉంటాయి. అది మాలాంటి యువకులకు కష్టమైన పని. ఎందుకంటే ఇప్పుడు డబ్బు రాజకీయం, మందు రాజకీయం అనేది బయట నడుస్తున్నప్పుడు మాలాంటి వాళ్ళకి కష్టమవుతుంది. అందుకే నేను ఏమంటున్నా అంటే గ్రౌండ్ స్థాయిలో యువకులు చేయగలరు, అది పెద్ద విషయమే కాదు. ఈ పార్టీల నాయకులకు కార్యకర్తలుగా పనిచేసేటోళ్ళు 75% యువకులే. ఆ యువకులు గ్రౌండ్ స్థాయిలో మనం ఒక యూనిటీగా ఉండి మనం political గా ఎదగడానికి మనం ఒక ప్లాట్ఫామ్ చేసుకొని మనం పోటీ చేస్తే ఖచ్చితంగా ఇక అవతల పార్టీలకు ఛాన్సే ఉండదు అసలు.
హ్మ్. హ్మ్. పోటీ చేసేయొచ్చు.
చేయొచ్చు, 100% చేయొచ్చు.
పార్టీ పెట్టొచ్చు అంటారు.
ఇప్పుడు అంటే ఆ youth మొత్తం ఒకటైతే యునానిమస్గా ఉంటే ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేసుకుంటే ఊర్లో ఎంపీటీసీగా, సర్పంచ్గా, జెడ్పీటీసీగా, కౌన్సిలర్లు ఇవి గెలవడం పెద్ద విషయమే కాదు.
youth అందరూ ఒకటైతే. హ్మ్.
కాకపోతే యూనిటీ అనేది రావాలి. ఈ యూనిటీ రావాలంటే మా యువకుల్ని డైరెక్షన్ చేసే నాయకత్వం కావాలి. ఇప్పటి వరకు ఆ నాయకత్వం లేదు. గతంలో జయప్రకాష్ నారాయణ లాంటి వాళ్ళు, JD లక్ష్మీనారాయణ లాంటి వాళ్ళు వచ్చిర్రు, ముందుకు వచ్చిర్రు.
అవును. వచ్చి
కాకపోతే వాళ్ళని యాక్సెప్ట్ చేయలే. నేను మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నా, అలాంటి నాయకత్వం రావాలి, మళ్ళీ అలాంటి వాళ్ళు రావాలి, అలాంటి నాయకత్వం ముందుకు రావాలి.
వాళ్ళనే యాక్సెప్ట్ చేయనప్పుడు మిమ్మల్ని ఎట్లా యాక్సెప్ట్ చేస్తారనుకుంటున్నారు మీరు?
అది డబ్బు ప్రభావంలో వాళ్ళు ఇంకొద్ది రోజులు జయప్రకాష్ నారాయణ లాంటి వాళ్ళు ఇంకొద్ది రోజులు ఉంటే బాగుండు అనిపించింది.
హ్మ్.
కాకపోతే వాళ్ళు ఇప్పటికీ వాళ్ళ, మీరు యూట్యూబ్లో వాళ్ళ వీడియోలు చూస్తే నేను ఇప్పటికీ చూస్తుంటాను వాళ్ళ వీడియోలు.
హ్మ్.
చాలా బాగా చాలా అన్ని ఏ రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రికి కానీ ఏ ఎవ్వరికి ఉన్న నాలెడ్జ్ ఆయన దగ్గర ఉంటుంది.
హ్మ్.
ప్రతి విషయం క్లుప్తంగా చెప్తారు. కాకపోతే ఏంటంటే అలాంటి వాళ్ళ మాటలు నచ్చవు. నీతిగా నిజాయితీగా పనిచేసే వాళ్ళ మాటలు నిజంగా ఈ సమాజానికి నచ్చవు. అట్లా ఆయన చెప్పిండు, చాలా వరకు ప్రయత్నం చేసిండు, ఎలక్షన్లో పోటీ చేసిండు. తర్వాత అది కంప్లీట్గా కొంచెం దూరం అయిపోయిండు political. కాకపోతే రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ దేశ ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వాన్ని కానీ ఆయన ఇచ్చే సలహాలు సూచనలు ఎప్పుడు ఉంటాయి, ఎప్పుడు ఇస్తుంటారు. చాలా వరకు రీఫార్మ్స్ కూడా తీసుకొచ్చారు కేంద్రంలో.
ఓకే.
సో ఆ political గా పార్టీగానే కాదు, ఆయనకున్న నాలెడ్జ్, ఆయనకున్న పరిజ్ఞానం మేరకు ఆయన చాలా వరకు ఈ దేశానికి కానీ రాష్ట్రానికి కానీ చేసినారు.
హ్మ్.
చాలామందికి తెలియదు.
హ్మ్.
ఏంటంటే మన రాజకీయ నాయకులు ఏంటంటే ఇంత చెప్పి ఇంత పెద్దగా చెప్పుకుంటారు. పాపం ఆయన ఇంత చేస్తాడు, ఎవరికి చెప్పుకోడు ఆయన.
అవును. అవును.
అది చాలా వరకు జనాలకు తెలియదు. కాకపోతే ఆయన లాంటి నాయకులు ఈ దేశానికి రాష్ట్రానికి అవసరం. JD లక్ష్మినారాయణ లాంటి వాళ్ళు ఈ దేశానికి రాష్ట్రానికి అవసరం ఎప్పుడైనా.
ఇప్పుడు జయప్రకాష్ గారి టాపిక్ వచ్చింది కాబట్టి ఆయనతో మీరు వర్క్ చేయడం జరిగింది.
నేను 2014లో ఆయన ఎలక్షన్ క్యాంపెయిన్కి పనిచేసిన.
హ్మ్. ఆయనతో మీ అనుభవం ఏంటి?
చెప్తున్నా, అలాంటి నాయకులు రేరు, అరుదు. నిజంగా చెప్తున్నా, నీతిగా నిజాయితీగా ఉండే నాయకుడిని ఈ ప్రజలు యాక్సెప్ట్ చేయరు.
అవును,
అది మాత్రం ఆయన అలాంటి నాయకులు మళ్ళీ రారు. అంత నాలెడ్జ్ ఉన్న నాయకులు మళ్ళీ ఈ సమాజంలో రావడం కష్టం. కాకపోతే అలాంటి నాయకులను ఓడగొట్టడానికి మల్కాజ్గిరి నుంచి పోటీ చేసిరు ఆయన ఎంపీగా 2014లో. అలాంటి నాయకుడిని ఓడగొట్టుకోవడం మన దురదృష్టం అంతే.
మరి మీలాంటి వాళ్ళు అతనికి సపోర్ట్ అనేది ఇస్తే మంచి జరగచ్చు కదా?
జరగచ్చు, చేసిరు కదా అప్పుడు సపోర్ట్ చేసిన వాళ్ళంతా యువకులే. కానీ అక్కడ డబ్బు ప్రభావం చెప్తున్నా కదా, మందు, బీరు, బిర్యానీ ఇలాంటి డబ్బు ప్రభావంలో ఆయన ముందుకు రాలేకపోయినా. ఆయన ఒక్కరు ఆయనకు వచ్చినట్టు చాలా వరకు వచ్చిన లక్ష చిల్ల పైచిలకు ఓట్లు వచ్చినాయి. ఆయన ఒక్క రూపాయి పంచుకుంటూ గెలిచిండే, ఓ మందు బాటిల్ పంచుకుంటూ గెలిచిండే. మేము పని చేసినాం కదా. ఇక్కడికిక్కడ మహేశ్వరం కాన్స్టిట్యున్సీ నుంచి అప్పుడు 28 ఏళ్ళ యువకునికి, అంటే ఇప్పుడు నా వయసు 28, 2014లో 28 ఏళ్ళ యువకునికి టికెట్ ఇచ్చింది ఆయన. అప్పుడు అక్కడ పోటీ చేసింది ఎవరు? తీగల కృష్ణారెడ్డి గారు, సబితా ఇంద్రారెడ్డి గారు. వీళ్ళు పోటీ చేసి వాళ్ళ మీద పోటీ చేసిండు ఒక 28 ఏళ్ళ యువకుడు సముద్రాల దేవి ప్రసాద్ గారు అని. సో అలాంటి వాళ్ళకు కూడా మేము సపోర్ట్ చేసినాం, తిరిగినాం, క్యాంపెయిన్ చేసినాం. చెప్తున్నా కదా, నీతిగా నిజాయితీగా ఉన్నట్టు అప్పుడు ఆ టైంలో యాక్సెప్ట్ చేయలేదు జనాలు కూడా. అప్పుడున్న డబ్బు ప్రభావం, మందు ప్రభావం, బిర్యానీ ప్రభావం, వీటి కింద వాళ్ళు ముందుకు రాలేకపోయారు.
మీరు చెబుతున్న ఈ మార్పు యువతతో సాధ్యమేనా?
ఖచ్చితంగా సాధ్యం, అలా నో డౌట్. నేను చెప్పినట్టు దేశ జనాభాలో మోర్ దెన్ 40% youth పాపులేషన్, రాష్ట్ర జనాభాలో 43.6% youth పాపులేషన్. అదే గ్రామ విషయానికి వస్తే మోర్ దెన్ 30%, 100% సాధ్యం. యువతతో సాధించలేదంటూ ఏది ఉండదు. ఇవి నేను కాదు, పెద్ద పెద్ద నాయకులు చెప్పిన వాళ్ళు, ఇప్పుడున్న political పార్టీ అధ్యక్షులు, ప్రైమ్ మినిస్టర్, ముఖ్యమంత్రులు అందరూ చెప్తున్న మాటలే. కానీ political గా వీళ్ళకి సపోర్ట్ చేస్తారా అంటే చెయ్యరు. ఎందుకు చేయరంటే youth వస్తే నిజంగా ఇక అది నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఇంకా అందుకు వాళ్ళు సపోర్ట్ చేయరు తప్పితే మాటలు అయితే అందరు చెప్తారు. ఇప్పుడు ఈ political పార్టీని నమ్మే పరిస్థితిలో యువకులు కానీ లేరు. సో దానికి కొత్త ప్లాట్ఫామ్ కావాలి. ఆ ప్లాట్ఫామ్ని క్రియేట్ చేసే నాయకులు కావాలి. అందులో మేము పనిచేయడానికి నాలాంటి వాళ్ళు లక్షల మంది ఉన్నారు, లక్షల మంది పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఖచ్చితంగా.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.